హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి చూసారా విత్తనాలు వేసుకునే సీజన్ కదండి. ఇప్పుడు జూన్ నెల వచ్చేసింది. ఇప్పుడు మనం అన్ని విత్తనాలు అన్ని రకాలు వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు వేయడానికి రెడీగా పెట్టుకున్నాను విత్తనాలు. ఇక ఇంకా ఉన్నాయి. మనం ఈ మిద్దె తోటలో దాచిన విత్తనాలు అంటే ఇవన్నీ నేను చూసారా కవర్లో పెట్టి ఉంచుకున్నాను అన్ని రకాలు. ఇదిగోండి, కాకర, అలాగే క్లవ్ బీన్స్, బీర, బెండ, చిక్కుడు, సొర అండి, అన్నీ ఉన్నాయి. అన్ని రకాల బొబ్బర్లు అన్నీ ఇందులో కవర్లో పెట్టి ఉంచాను అనమాట. ఈ సంవత్సరం తీసిన విత్తనాలు అండి మన మిద్దె తోటలో. ఇలాగ మనం భద్రపరచుకోవాలి ఎండ ఎండబెట్టి. అలాగే ఒక్క సొరకాయలో చూసారా, సొరకాయ పండిపోయి ఎండిపోయింది, బాగా ఎండబెట్టాను అనమాట. అందులో వచ్చిన విత్తనాలు చూసారా ఎన్ని ఉన్నాయో. రౌండ్ సొరండి, ఎంత బాగా వచ్చినాయి అన్ని విత్తనాలు. మనం వేసుకోగా ఇంకా మిగులుతాయి, ఎవరైనా అడిగితే ఇద్దాం ఫ్రెండ్స్కి. చూసారా ఎన్ని విత్తనాలు వచ్చినాయో. ఇవన్నీ రౌండ్ సొర దీని విత్తనాలండి. చూసారా రౌండ్ సొర. ఇది ఒక కాయ ఉంచాను విత్తనాలకి. ఇన్ని విత్తనాలు అయితే వచ్చినాయి. మనం ఒక కాయ ఉంచుకుంటే చాలండి. మనం వేసుకోగా చాలా విత్తనాలు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్కి. చూసారా ఎన్ని విత్తనాలు, రౌండ్ సొర అన్నమాట. ఇవన్నీ ఒక రోజు షేడ్లో ఆరబెట్టి బూడిద కలిపి ఉంచుకుంటండి మనకి వచ్చే సంవత్సరం అదే లాస్ట్ వరకు డిసెంబర్ వరకు వేసుకోవచ్చండి. ఇవి చూసారా విత్తనాలు ఎంత బాగున్నాయో, ఒక్క విత్తనం కూడా పాడవలేదండి. అలాగే ఇప్పుడు ఏమేమి విత్తనాలు వేస్తానో చూపిస్తానండి. ఇవిగోండి ఈ విత్తనాలు, ఇవి రౌండ్ సొర, ఇది మాత్రం క్లవ్ బీన్స్ అండి. అన్నీ ఆరు ఆరు వేస్తున్నాను. ఇది చిక్కుడు అండి, కనుపు చిక్కుడు. ఇది పొడవు సొర, రెండు ఉన్నాయి, అవి వేస్తాను. అలాగే ఇది లాంగు బీర, పొడవు బీర అన్నమాట. ఈ ఒక ఆరు వేస్తున్నాను. ఇది మనం విత్తనం శుద్ధి చేసుకుంటాకి నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఇదేంటంటే సీడ్స్ బూస్టర్ అండి, సీడ్స్ బూస్టర్ చూసారా. ఇది మాత్రం మనకి విత్తనం వేసింది వేసినట్టు మొలుస్తుంది అన్నమాట. ఇది పౌడర్ కలిపి విత్తనాలు వేసుకుంటే బాగా పనిచేస్తుందండి విత్తనం. ఈ పౌడర్ కలిపి వేయడం వల్ల మనం శుద్ధి అవుతుంది అన్నమాట విత్తనం. ఈ కలుపుతాను ఇప్పుడు అన్నీ ఒక దిక్కున వేసుకొని చూసారా ఇలాగా. ఇప్పుడు ఈ పౌడర్ కలుపుతానండి.
కొద్దిగా కలిపితే చాలండి. ఇది మనకి ఎప్పుడు విత్తనాలు వేసుకున్నా కలుపుకోవచ్చు అన్నమాట. ఇది ఇలాగ పిండి కొట్టించుకుంటే చూసారా, ఇవి కలపాలండి. ఇప్పుడు విత్తనాలు శుద్ధి చేయడం అన్నమాట. సీడ్స్ బూస్టర్ అన్నమాట ఇది పౌడర్. ఈ పౌడరు బూడిద కలిపినంత బాగా పనిచేస్తుందండి. మనం బూడిద కలుపుకుంటాం కదా, అలాగా బూడిదలాగా పనిచేస్తుంది. ఇది బాగా పనిచేస్తుంది. వేసిన విత్తనం వేసినట్టు మొలుస్తుంది ఇది కలిపి వేయడం వల్ల ఈ పౌడరు. చూసారా రండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో వేద్దాం విత్తనాలు. అది నేను పెంచుకున్నాం కదండి, ఆ మట్టి ఆరబెట్టి అన్ని ఎరువులు కలిపి అందులో వేద్దారు. చూసారా, సీడ్స్ మనం ఇలాగా కలిపి వేసుకోవాలండి. బూస్టర్ సీడ్స్ బూస్టర్ అనమాట. ఇది ఒక ఫ్రిడ్జ్ అండి, మనం నింపే ఉంచుకున్నది. అన్ని ఎరువులు కలిపి నింపాం కదా మొన్న నాలుగు ఫ్రిడ్జ్లు, అందులో ఇది ఒకటండి. అన్నిట్లో ఇప్పుడు విత్తనాలు వేస్తాను. దీంట్లో ఏమేస్తానంటే మనకి ఒక ఫ్రిడ్జ్లో ఒక రకం, ఒక ఫ్రిడ్జ్లో ఒక రకం వేస్తానండి. ఈసారి అన్నీ కలిపి వేయను, చూద్దాం ఎలా వస్తుందో. ఫస్ట్ బీర వేస్తున్నానండి. మధ్యన వేసుకుంటే మనం ఇటు అటు ఎరువులు వేసుకోవచ్చండి. లూసుగా ఉంది కదా, ఇది పైకి వేసుకోవాలి ఇలాగా. అంత లోతుకి వేయకూడదండి విత్తనం, ఇలా పై పైన వేయాలి. ఇలాగా వేసి మట్టి కప్పేయడం. అలాగే నాలుగు విత్తనాలు, ఆరు ఆరు ఉన్నాయి కదండి, ఆరు వేస్తాను. ఎంత మట్టి బాగా తయారైంది చూసారా, ఎరువు కలిపాను కదా, లూజుగా బాగుంది మట్టి. ఇదిగోండి, ఇది నింపి వారం అవుతుందండి. ఇప్పుడు విత్తనాలు వేసుకుంటే బాగా తడిసి ఉంది కదా వర్షానికి, బాగా మొల మొలకేస్తాయి అన్నమాట. విత్తనాలు బాగా మొలుస్తాయి. ఇక్కడ బీర వేస్తున్నాను మొత్తం, ఈ ఫ్రిడ్జ్ అంతా బీరే కలిపి వేసేదాన్ని. కానీ అన్ని రకాలు ఇప్పుడు ఒక ఫ్రిడ్జ్ ఒక రకం, ఒక ఫ్రిడ్జ్ ఒక రకం వేస్తాను. ఈ సంవత్సరం అలా చూద్దాం ఎలా వస్తాయో. ఇదిగోండి పౌడర్ కలిపిన విత్తనం అన్నమాట. ఇది బూడిద కలిపినట్టే మనకి బాగా పనిచేస్తుందండి. సీడ్స్ బూస్టర్ అన్నమాట ఇది.
ఇంకా రెండు విత్తనాలు ఉన్నాయి, ఆరు అయిపోయినాయి. ఒక ఫ్రిడ్జ్లో ఆరేస్తున్నాను. మధ్యన వేసుకుంటే అటు ఇటు ఎరువులు వేసుకోవచ్చండి. ఇదిగోండి చూసారా, నేను ఎప్పుడు ఈ ఊసుగా ఉన్నది పైకి వేస్తానండి. పైకి వేయడం వల్ల బాగా మొలుస్తుంది అనమాట. అంతేనండి. ఇంక ఈ ఫ్రిడ్జ్లో ఆరు సొర ఇది బీర వేసామండి. ఇటు ఇప్పుడు ఈ మొలకొచ్చేలోగా రేపు తోటకూర విత్తనాలు జల్లేస్తానండి. మనం అది ఎదిగేటప్పటికి విత్తనాలన్నీ మొలిసి ఎదిగేటప్పటికి మనకి తోటకూర హార్వెస్ట్కి వచ్చేస్తుంది. రేపు వేస్తాను. ఈ ఫ్రిడ్జ్ ఖాళీగా ఉండే బదులు మనం తోటకూర ఒక వారం రోజులకి వచ్చేస్తుందండి, అది వేస్తాను. దీంట్లో మాత్రం సొర వేస్తానండి. దీంట్లో ఇదిగోండి సొరప ఈ ఫ్రిడ్జ్ అంతా సొర వేస్తాను. మధ్యన వేసుకుంటే మనకి బాగా వేర్లు దిగుతక్కి ఖాళీగా ఉంటుంది అన్నమాట. చివరి వేయకుండా లోతుగా ఉంటుంది కదా మధ్యన, అందువల్ల మధ్యన వేసుకోవాలి విత్తనాలు. ఇక్కడ అంతా మొత్తం సొర వేసానండి. ఈ ఫ్రిడ్జ్ అంతా పొడవు సొర అలాగే రౌండ్ సొర కలిపే వేసేస్తానండి ఈ ఫ్రిడ్జ్లో. ఇంకొక రెండు ఉన్నాయండి, రెండు కూడా ఇటువైపు వేసేస్తాను చివరికి మధ్యన. ఇదిగోండి ఇక్కడ వేస్తున్నాను, రెండు విత్తనాలు ఉన్నాయి. ఇదిగోండి చివరి కొట్టేద్దాం. కాకర ఆల్రెడీ మొలిసింది చూసారా, విత్తనాలు పడి. అలాగా మనం వేయకుండానే మొలుస్తాయండి అవి, విత్తనాలు ఉంటాయి మట్టిలో. ఇక్కడ సొర వేసాం కదండి, ఇవన్నీ కాకర మొలుస్తున్నా వేయకుండానే చూసారా. కొంచెం అవసరం విత్తనాలు ఉండిపోయి ఇదిగోండి బీర ఈ మట్టి మిశ్రమం కలిపి నింపామంతే, అవింతలు అవే మొలకలు వచ్చినాయి చూసారా, విత్తనాలు ఉండిపోయి. ఇలాగ వేసాం కదండి. దీంట్లో అంతా సొర వేసాం కదా ఆనబ, దీంట్లో కాకర వేస్తానండి. కాకర పాదులు ఇవ్వండి.
ఒక ఆరు వేస్తాను దీంట్లో. ఒక్కో ఫ్రిడ్జ్లో ఒక రకం వేసాము, చూద్దాం ఈ సంవత్సరం. ఎప్పుడు కలిపి వేసేదాన్ని, ఇప్పుడు విడదీసి ఒక్కో ఫ్రిడ్జ్ ఒక రకం వేస్తున్నాం. లోతుగా వేయకూడదండి, తొందరగా మొలకలు రావు. రెండు ఉన్నాయి కదండి, రెండు విత్తనాలు కూడా వేసేద్దాం. ఆరు వేస్తున్నానండి ఒక ఫ్రిడ్జ్లో. ఇవ్వండి, చూసారా, మన మిద్దె తోటల విత్తనాలు ఇవి. మనం ఒక కాయ పండించి విత్తనాలు ఉంచుకోవాలండి. ఈ ఫ్రిడ్జ్లు అన్నిట్లో తోటకూర జల్లేస్తాను. తోటకూర వేసుకుంటే మనం ఈ విత్తనాలు మొలకెత్తే లోపల అవి మొలుస్తాయండి. తోటకూర ఈ ఎదిగే లోపల హార్వెస్ట్కి వస్తుంది. ఇంకొక ఫ్రిడ్జ్ ఉందండి, క్లబ్ బీన్స్ చిక్కుడు వేస్తాను ఇక్కడ. ఇదిగోండి, ఇది ఒక ఫ్రిడ్జ్, ఇది నాలుగో ఫ్రిడ్జ్ అండి. ఇది కూడా నింపేసి ఉంచాను. చూసారా ఎంత మట్టి బాగా తయారైందో. అన్ని ఫ్రిడ్జ్లు ఇలాగే ఉందండి, మట్టి గుల్లగా లూజుగా బురద బురద ఉంటే బాగా రావండి పాదులు. ఇలాగ మన పొడి పొడిగా ఉండాలి. ఇదంతా ఎరువండి, మన పశువుల ఎరువు అన్నమాట ఇది. చూసారా, ఇక్కడ వేస్తాను. చిక్కుడు వేస్తున్నానండి ఇక్కడ, కనుపు చిక్కుడు అన్నమాట. ఈ నెల పోయాక వేసుకున్నా పర్లేదు, ఇప్పుడు వేసినా పర్లేదు. చిక్కుడు కూడా వేసేస్తున్నాను. మనం మిద్దె తోటలో వేయండి ఈ విత్తనాలు కూడా. కనుపు చిక్కుడు నిరుడు కాసినాయి కదా అవి. నా పా పోయిన సంవత్సరం పాదులు ఉండినాయి కదా, అందులో ఈ విత్తనాలు దాసానండి. ఇంకా రెండు విత్తనాలు ఉన్నాయి, రెండు కూడా ఇక్కడ వేసేద్దాం. ఇదిగోండి, ఇక్కడంతా చిక్కుడు వేసాం కదండి, దీంట్లో క్లాబ్ బీన్స్ వేస్తాను. ఇది డబల్ డోర్ ఫ్రిడ్జ్ కదండి, ఇది డీప్ ఫ్రిడ్జ్ అర అన్నమాట. ఈ అరలో కనుపు చిక్కు ఇదండి, క్లోవ్ బీన్స్ వేస్తున్నాను. ఇవి కూడా బాగా మొలుస్తున్నాయండి. నాలుగేపులు నాలుగు వేస్తాను, చిన్నది కదా అర.
ఇదిగోండి, ఇవి కూడా బాగా మొలుస్తున్నాయండి. నాలుగేపులు నాలుగు వేసుకుంటే నాలుగు మూలలు నాలుగు మొక్కలు వస్తాయి. ఇంకా రెండు ఉన్నాయండి, రెండు విత్తనాలు మధ్యన వేసేస్తాను. అంతే అండి. ఇవాళ విత్తనాలు వేయడం అయిపోయింది. బూస్టర్ కూడా ఇక్కడ కలిపేద్దాం, మిగిలింది ఇందులో వేసేస్తున్నాను. సీడ్స్ బూస్టర్ అన్నమాట. ఇది పౌడర్ బాగా పనిచేస్తుందండి, విత్తనాలు పాడవకుండా మొలుస్తాకి. చూసారా, ఈ ఫ్రిడ్జ్లో అంతా కనుపు చిక్కుడు వేసానండి. ఇందులో క్లాబిన్స్, ఈ ఫ్రిడ్జ్ డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కదా, ఈ ఎర్రలో క్లాబిన్ చేసి దీంట్లో కనుపు చిక్కుడు వేసానండి. ఒక్కో ఫ్రిడ్జ్లో ఒక్కో రకం వేస్తున్నాను ఈ సంవత్సరం. ఇక్కడ మాత్రం బేర్ వేసాము ఫస్ట్ ఫ్రిడ్జ్లో. చూసారా, మనకు బీరపాదులు ఆరేసాము ఈ ఫ్రిడ్జ్లో. మడిలాగా పనిచేస్తుందండి, మనం మళ్ళు కట్టించుకుంటాం కదా అలాగా లోతుగా ఉంటుంది కాబట్టి అంత లోతు చూసారా, మడి అంత లోతు ఉంటుంది. అందువల్ల బా పాదులు బాగా వస్తాయండి తీగ జాతివి. ఈ ఫ్రిడ్జ్లో చూసారా సొర వేసాము. ఇదిగోండి, ఈ ఫ్రిడ్జ్ కూడా అంతే లోతుగా ఉంది కాబట్టి మనకి పాదులు బాగా వస్తాయండి. దీంట్లో అంతా మనం కాకర పెట్టాం ఈ ఫ్రిడ్జ్లో. బాగా పాదులు మాత్రం బాగా వస్తున్నాయండి. ఈ లోతుగా ఉండడం వల్ల మనకు ఫ్రిడ్జ్లు మడిలాగే పనిచేస్తుంది, మళ్ళు కట్టించుకున్నట్టే. చూడండి ఎంత బాగా మట్టి కూడా బాగా తయారైంది. ఎరువులు కలిపి నింపుంచాం కదా, అందువల్ల చూసారా ఎంత నల్లగా మగ్గిందో. ఇలా మాగితే, నల్లగా మాగితే మనకి వేడి ఉండదండి, ఎరువులు వేడి ఉండదు. ఇది నింపి ఒక వారం అవుతుంది, అందువల్ల వేడి తగ్గింది. ఇప్పుడు విత్తనాలు వేసాము. అలా వేసుకోవాలండి, ఎప్పుడు నింపిన వెంటనే విత్తనాలు వేయకూడదండి, వేడి వచ్చేసి విత్తనం మొలవదన్నమాట. చూసారు కదండి ఈరోజు వీడియో. మనం ఫ్రిడ్జ్లు నింపేసి విత్తనాలు వేసుకున్నాం. ఇదిగోండి తీగజాతి విత్తనాలు అండి ఇవాళ వేసాము. ఇలా వేసుకోవాలండి ఈ నెలలో తీగజాతివి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.